చూడండి ఎంత ఎండగా ఉందో బయట మాత్రం. బట్టలు కూడా అలాగే ఉన్నాయి. నేను ఇంక ఇప్పుడైతే తీయలేనండి బంగారం. ఇప్పుడైతే టైము ఎయిట్ థర్టీ అయ్యిందండి. ఇంకా నైట్ వచ్చి పడుకునేటప్పుడు టూ అయిపోయింది కదా, ఇప్పుడు లేసాను అనమాట ఎయిట్ థర్టీకి. టీ పెట్టుకొని కొంచెం టీ తాగేయాలి. తాగేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అది చేసుకున్న తర్వాత ఇంకా కాలు అయితే ఫుల్ నొప్పులు ఉన్నాయన్నమాట. దానికి స్ప్రే అయినా ఏదైనా వేసుకోవాలి. ఒక టూ డేస్ అయితే మాత్రం ఫ్రీగా నడలేమండి ఎప్పుడులాగైతే. అప్పుడు నేను దీపారాధన అది కంప్లీట్ చేసేసుకొని ఏదో ఒకటి సింపుల్గా అయిపోయే కూర అయితే ఏదో ఒకటి ఇంక వండేస్తాను నేను. ఇప్పుడు మార్నింగ్ అయితే టిఫిన్స్ అవి ఏమి ఇంకా చేయలేనండి. పెరుగు అయితే ఉంది ఫ్రిడ్జ్లోని, ఇంక పెరుగన్నాలు అయితే తినేస్తాము. ఇదిగోండి ఒక పక్క ఏమో పాపకేమో పాలుని, ఒక పక్క టీ అయితే పెట్టాను. ఇంక ఇప్పుడే పెట్టాను అనమాట. మీకు బయటికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత ఎండ వచ్చిందో.
ఇంకా గిరి ప్రదక్షిణకి వెళ్ళి నైటు ఇంటికి వచ్చేటప్పటికైతే పడుకునేటప్పటికి టూ అయిపోయిందండి అక్కడ.
అమ్మా ఇదిగోండి ఎండ ఫుల్గా ఉంది. నిన్న ఇంకా బంగారం రాలేదు కదా, నేను మొన్న రాత్రి ఉతికిన బట్టలు అయితే అలాగే వదిలేసాను. ఇదిగో చూడండి బట్టలు కూడా అలాగే ఉన్నాయి. నేను ఇంక ఇప్పుడైతే తీయలేనండి. బంగారం ఈరోజు మధ్యాహ్నం వచ్చినా రేపు వచ్చినా మడతలు పెడతా. తీసి అయితే మాత్రం సోఫాలోనే ఎందులోనైతే పడేస్తాను. బాగా ఎండ ఎక్కువైతే వచ్చిందండి. కానీ ఇప్పుడు ఏ టైం అయినా సరే మాత్రం దీపారాధన అయితే చేసేస్తాను. చూడండి ఎంత ఎండగా ఉందో బయట మాత్రం. ఒక క్వార్టర్ నైన్ అయిపోతుందిలేండి. ఎయిట్ థర్టీకి లేసాను కానీ కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ అది చేసుకుని వచ్చినప్పటికి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి పాపకి పాలు అయితే మరిపోయి కట్టేస్తున్నాను. ఇంకా టీ అయితే ఇంకా మరుగుతుందండి. ఇంకా నే
ఇంకా తిను నేను అయితే ఒక్కొక్క గ్లాసు టీ తాగేసిన తర్వాత ఇంక ఈరోజు టిఫిన్ అది ఏమీ వద్దు, మజ్జిగన్నమే తింటాను అన్నారండి. అందుకే ఇంకా ముందు నేను వంట చేసేసి అప్పుడు స్నానం చేసి దీపం మీద పెడదాం అనుకుంటున్నాను. ఇంకా పెట్టేసిన తర్వాత నేను కూడా కొంచెం పెరుగన్నం అయితే తినేసి పడుకుండిపోదాం అనుకుంటున్నానండి. అప్పుడు మధ్యాహ్నంకి ఎప్పుడు తెలివస్తే అప్పుడు లెగచ్చు అనేసి అనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడైతే నిలబడలేకపోతున్నానండి, కాలు అయితే బాగా నొప్పి అయిపోయి. నిన్న నైటు గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత తెల్లవారి నా పరిస్థితి అయితే ఇదండి. కాలు అయితే విపరీతంగా నొప్పులుగా ఉన్నాయి. కానీ గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన మరుసటి రోజు మాత్రం రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, నొప్పులు అయితే ఎక్కువైపోతాయండి. మనకి ఓపుకున్న వరకు రోజు మనం రెగ్యులర్గా చేసుకున్న పనులు అయితే చేసేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనం నెక్స్ట్ డేకి అయితే కొంచెం ఫ్రీ అవుతాం అనమాట. కానీ గిరి ప్రదక్షిణ చేసిన మరుసటి రోజు ఫుల్గా పడుకున్నాం అనుకోండి, కాలుకి ఫుల్గా రెస్ట్ ఇచ్చినట్టు అయిపోయి కాళ్ళు అయితే పిక్కలు ఇవన్నీ పట్టినట్టు అయిపోతాయండి. అందుకని నార్మల్గా నేను వండుకునేవి అవి వండేసుకొని ఇంట్లో ఏమైనా సర్దుకునేవి అవన్నీ నేను చేసుకుంటున్నాను అనమాట.
ఇందాక మీకైతే బయటకు వెళ్ళి చూపించాను కదండి, ఇంకా బట్టలు అవన్నీని అనేసి. ఇంకా అవైతే నాకు ఇంక మనసు ఒప్పలేదండి, తీసి అయితే మడతలు అయితే పెట్టాను. ఇంక అప్పుడు వీడియో అయితే నేను షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే పాపకైతే నేను మ్యాగీ చేసి ఇచ్చానండి. పెరుగన్నం అయితే తిన్నాను అనేసింది అనమాట. ఇంకా పాపకు మ్యాగీ ఇచ్చిన తర్వాత రైస్ అయితే పెట్టాను. ఇంకా మా ఆయన గారు ఈరోజు పెరుగన్నం అయితే తింటాను అన్నారనేసి చెప్పాను కదండి. ఇంకా మాకైతే సింపుల్గా వంకాయ టమాటీ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇదైతే కొంచెం సింపుల్గా అయిపోద్ది, కొంచెం పిల్లలు మా ఆయన గారు కూడా ఇష్టంగా తింటారు, అందుకని అనమాట. వంకాయ టమాటీ కర్రీ చేయడానికి అయితే అన్నీ రెడీ చేశానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నిన్న గిరి ప్రదక్షిణకి వెళ్ళింది వ్లాగ్ అయితే నేను పెట్టడం అయితే ఇప్పుడు ఈ మొత్తం పనంతా అయిపోయిన తర్వాత, వంట చేయడం అయిపోయిన తర్వాత, దీపారాధన ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడైతే మాత్రం నేను వీడియోనైతే నేను ఎడిట్ చేశానండి. చేసి ఇంకా నేను కొంచెం అన్నం అయితే తినేసి ఇంక పడుకుండిపోయానండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణది నిన్నైతే నేను చాలా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదండి. నాకైతే మెసేజ్లు కూడా చేశారు, ఎక్కడున్నారు ఏటి అనేసి అనమాట. నాకైతే చాలా సరదా అనిపించిందండి నా ఛానల్ని అయితే చూసి నాకు రెస్పాండ్ అయ్యి నాకు మెసేజ్లు అవి పెడుతున్నందుకు. ఇంకా వాళ్ళు కూడా ఈరోజు వెయిట్ చేస్తారు కదండి, గిరి ప్రదక్షిణది వ్లాగు అక్క తీసే ఉంటుంది మాకు పెడుతుంది అనేసి అనుకుంటారు కదా. ఇంకా అందుకని నాకు ఓపిక లేకపోయినా సరే భోజనం చేసేసి నేను పడుకునే ముందు వీడియోనైతే ఎడిట్ చేసి పెట్టేసి నేనైతే పడుకుండిపోయానండి. కాకపోతే నేను మార్నింగ్ వరకే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా అక్కడి నుంచి అయితే నాకు తీయడానికి ఓపిక లేదు, ఇంకా ఈవినింగ్ కూడా తీయలేదండి. కానీ రెగ్యులర్గా నేను వ్లాగ్ పెడుతున్నాను కాబట్టి నా వ్లాగ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియోలో అయితే నేను పెడుతున్నాను. అయితే నన్ను చాలామంది అక్క నీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా అక్క, ఎందుకంటే కింద సూపర్ది thanks option అయితే వస్తుంది అని నన్ను ఇద్దరైతే అడిగారండి. కింద సూపర్ thanks option ఎవరికి వస్తుందంటే హాఫ్ మానిటైజేషన్ అయ్యే వాళ్ళకైతే వస్తుందండి. నా ఛానలు వెరిఫికేషను ఇంకా హాఫ్ మానిటైజేషన్ అయితే ఎప్పుడో అయిపోయిందండి. అయిపోయి కూడా ఒక టూ మంత్స్ అవుతుందన్నమాట. కానీ ఫుల్ మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదండి, అదైతే దగ్గరలో ఉందన్నమాట. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత నేను కంపల్సరిగా మీకైతే పెడతానండి. హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది, ఇంక పెట్టడం నాకు ఇష్టం లేక పెట్టలేదు. ఇంకా వంట చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా గిన్నెలు కూడా ఉంటే కొంచెం గిన్నెలు అవన్నీ అయితే నేను తోమేసుకున్నానండి. ఇంకా అవన్నీ ఉంచుకున్నాను అనుకోండి, ఇంకా బంగారమ్మ వచ్చేటప్పటికి బంగారమ్మ వచ్చినా ఓపుకుంటుందో లేదో అని ఇప్పుడైతే ఇంకా నేను స్నానం అయితే చేసుకొని అయితే వచ్చానండి. నా నడ్డం అయితే కొంచెం తేడాగా మీకు అనిపిస్తుంది, కొంచెం కాలు నొప్పులు ఉండడం వల్ల అయితే నేను సరిగ్గా నడవలేకపోతున్నానండి. కొంచెం కాలు బాగా నొప్పిగా ఉన్నాయన్నమాట.
ముందైతే ఇంక నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే పెద్దగా ఏమీ ఉండదండి. కాకపోతే ఏ రోజు ఆ రోజు నేను మీకు అప్డేట్ ఇవ్వాలి కాబట్టి నేను ఎంతవరకు షూట్ చేశానో అంతవరకే మీకైతే నేను సెండ్ చేస్తాను అనమాట. మొత్తం నేను చేసుకున్నవి మొత్తం అన్నా మీరు చూస్తారనేసి. ముందైతే నేను ఇంకా స్నానంకి వెళ్ళి వచ్చేసి ఇంకా చిన్న క్లిప్ లాంటిది అయితే పెట్టేసుకున్నానండి. తల అయితే కొంచెం ఆరాలి కదా, బయట నిన్న గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఫుల్గా డస్ట్ అయితే ఉందండి. మరి ఇంకా తలకు స్నానం చేసుకుంటున్నా సరే కూడా నిన్న స్నానం చేసుకొని వెళ్ళినా ఈరోజు తల రుద్దేటప్పుడు మాత్రం చాలా విపరీతంగా మురికిలాగా అయితే అనిపించిందండి. ఎందుకంటే ముప్పై రెండు కిలోమీటర్లు నడ్డం అంటే ఆ మధ్యలో ఉన్న డస్ట్ మొత్తం అంతా ఉంటుంది కదండి, అందుకని నేను మీకు చెప్తున్నాను. ముందైతే నేను అత్తయ్య దగ్గర అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. నేను పూజ చేసేటప్పటికి టైం ఎంత అయిందో చెప్పాను అనుకోండి, ఏటి ఎంత టైం అయిపోయిందా అని మీరు అనుకుంటారు. పావు తక్కువ పదకొండు అయ్యిందండి ఇప్పుడు నేను దీపం పెడుతున్నాను అనమాట. మరి ఇంకా నాకెందుకో మొత్తం పని చేసేసుకొని దీపం పెట్టేస్తే నా పని అయిపోద్ది అన్న మైండ్లోనే నేను ఉన్నానండి. స్నానం చేసేసిన తర్వాత మళ్ళీ వంట చేసుకొని అప్పుడు వీడియో ఎడిట్ చేయాలంటే నాకు ఎందుకో నాకు చేయాలనిపించలేదు అనమాట. ముందు వంట పని అయిపోతే ఇంక వంటగదిలోకి వెళ్ళే పని అయితే ఉండదు. అందులోకి తిన కూడా మజ్జిగన్నం అన్నారు కదా, రైస్ అలాగా పెట్టాలి, ఆ రైస్తో పాటు వంకాయ టమాటా కూర కూడా వండేస్తే ఒక పని అయిపోద్ది అనేసి నేను ఇంక ముందు వంటగదిలో పని అయితే ముగించుకున్నానండి. ఇంక వంటగదిలో పని అంతా అయిపోయింది. అప్పుడు ఇంక దీపం పెట్టడం మొదలుపెట్టాను. ఎండ అయితే ఫుల్గా వచ్చేసిందండి. పావుతక్కువ పదకొండు అంటే ఎనిమిదిన్నరకే అంత ఎండ ఉందంటే పావుతక్కువ పదకొండు అంటే ఇంకా ఎండ అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదండి. ఇంకా అందుకనే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా నిన్న కూడా వెళ్ళేటప్పుడు దేవుడివి కొన్ని స్తోత్రాలు అయితే చదువుకొని వెళ్ళానండి. ఇంక ఈరోజు కూడాని కొంచెం నాకైతే ఓపుకున్న వరకు అయితే నేనైతే నాకు వచ్చినవి స్తోత్రాలు అవన్నీ నేను వినాయకుడివి అవన్నీ చదువుకుంటాను కదండి. ఇంకా అవన్నీ అయితే మనస్ఫూర్తిగా చదువుకొని అయితే దేవుడి దగ్గర అయితే నేను దీపారాధన అయితే కంప్లీట్ చేస్తానండి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా మధ్యాహ్నంకి తెల్లవారికి అని విడివిడిగా కాకుండా కొంచెం అన్నం అయితే వేసుకొని తినేసి నేనైతే అప్పుడు నిన్న తీసిన వీడియోలన్నీ మా ఆయన గారి సెల్లోవి నా సెల్లోవి మొత్తం అన్నీ చెక్ చేసుకొని, ఎందుకంటే నా సెల్లో ఛార్జింగ్ మధ్యలోనైతే అయిపోయిందండి, తన దాంట్లో కూడా తీసాను అనమాట. అవన్నీ యాడ్ చేసి మీకు ఎలాగైనా అన్నీ చూపిద్దాము అన్న దీంట్లోనే నేనైతే వీడియోస్ అయితే తీసానండి. నిన్నటి వ్లాగ్ చూసిన వాళ్ళైతే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. గిరి ప్రదక్షిణ వ్లాగ్ కోసం నేను ఎలా తీసాను, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను మొత్తం అంతా అయితే నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది చూడండి ఎంత ఎండగుందో అసలు. బయటనైతే దీపారాధన చేసేటప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట. కాకపోతే ఇంకా గుడి నుండి వచ్చిన తర్వాత రాత్రి చేద్దామంటే రెండు అయిపోయిందండి. ఇంకా రెండు గంటలప్పుడు ఏం దీపం పెడతానని స్నానం చేసుకొని పడుకుండిపోయాను. ఇంకా అందుకని తెల్లవారు లెగిసి అయితే చేసుకున్నానండి.
ఇంక ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే నేను ఏమీ షూట్ చేయలేదు. కాకపోతే నా నా వీడియో కోసం మీరు వెయిట్ చేస్తున్నారని నేనైతే పెట్టాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు ఏవైనా సజెషన్స్ ఇవ్వాలన్నా సజెషన్స్ అయితే మాత్రం తప్పకుండా ఇవ్వండి, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.